మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. ఇప్పుడు ఆ మందిరము పట్ల ఆశ కలిగిన వ్యక్తిగా, వేసవి కాలం అయిపోతూ ఉంది కాబట్టి వర్షాకాలంలో మందిర నిర్మాణ పనులు అంతా జరగవు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఒక నెల రోజుల్లోపే slab వేయాలని, బేస్మెంట్ అయింది కాబట్టి పిల్లర్స్ నిలబెట్టి ముందు slab వేసేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దయతో ప్రార్థన చేయండి, దేవుడు ఈ మందిర పనిని ఘనంగా జరిగించాలని. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే ఈ ఆశీర్వాదకరమైన మందిర నిర్మాణ పనిలో మా వంతు ఉండడం మా కుటుంబానికి దీవెనకరం అన్న భావన మీరు కలిగి ఉంటే, దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే మందిర నిర్మాణంలోని ఈ slab పని నిమిత్తం చాలా ఖర్చు ఉంటుంది కనుక, ఒక భారభరితమైన పని slab కనుక దయతో మీ వంతుగా మీ సపోర్ట్ ఇచ్చి, మీ చేయూతను అందించి మీ మందిర నిర్మాణ పనిని మీరు బలపరచవలసినదిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నారు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు. దేవుని మందిరమునకు సాదృశ్యముగా ఉన్న యెరూషలేమును ప్రేమించే వారు తప్పక వర్ధిల్లుతారని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తిగా దేవుని మందిరపు పనిలో నా వంతు ఉండాలి, అది నా బాధ్యత, అది నా కుటుంబానికి దీవెన ఆశీర్వాదం అన్న భావన కలిగిన వ్యక్తిగా దేవుని మందిర నిర్మాణపు పని కొరకు దయతో చేయూతను అందించవలసినదిగా తెలియపరుస్తూ ఉన్నాను.